As the Christians, we know the real reason for our hope is Jesus Christ.
అయితే ఒక క్రైస్తవునిగా మన జీవితంలో నిజమైన నిరీక్షణకు కారణము కేవలం యేసుక్రీస్తు ప్రభువే.
That's why praising God and worshiping Him is so energizing.
అందును బట్టి దేవుని స్తుతించడం, ఆరాధించడం అనేది ఎంతో శక్తినిచ్చేదిగా ఉంటుంది.
You need to take off your eyes from your troubles and look at God who is able to do everything for you.
మీ కనులు మీ సమస్యల పైనుంచి తీసి సమస్తమును చేయగల సమర్థుడైన నీ దేవుని పైన నీ దృష్టిని నిలపాలి.
As long as you look at trouble,
మీ సమస్య వైపు మీరు చూస్తున్నంత కాలము ఆ సమస్య మీకు దగ్గరగా వస్తూనే ఉంటుంది.
the trouble will get closer to you. What is greater in front of
మీ ముందు ఏది గొప్పది?
you? Is God is greater or your problems are greater?
దేవుడు గొప్పవారా లేదంటే మీ సమస్యలు గొప్పవా?
The more you get closer to God,
దేవునికి మీరు ఎంత దగ్గరగా మీరు వెళ్తారో
you run away from your problems.
మీ సమస్య నుంచి అంతగా మీరు పారిపోతారు.
And you see Jesus in the midst of your trouble.
మీ సమస్య మధ్యలో మీరు యేసుని చూడాలి.